JULY-26-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. నేను వారితో చేయు నిబంధన ఇది: నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట ఉంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 21వ వచనము. 33వ శిఖరము. ప్రభువు మనకిచ్చినవన్నీ శాశ్వత కాలమునకు మనవైయుండును. మన యొద్ద నుండి ఆయన వాటిని మరెన్నటికీ తీసివేయడు. మనము తప్పిపోయినప్పుడు మనలను గద్దించి శిక్షించినను మనకిచ్చిన వాటిని ఆయన తిరిగి తీసుకొనడు. మరియు ఆయన నా ఆత్మను మీ మీద ఉంచి ఉన్నాను అని చెప్పుచున్నాడు. ఎన్నిసార్లు ఆ ఆత్మ నీతో మాట్లాడి ఉన్నాడు? నిజముగా తిరిగి జన్మించిన వారు కూడా తరచుగా లోక స్నేహము ఆకర్షణల వల్ల భ్రష్టులైపోవుచుందురు. అయినప్పటికీ వారు నా కుమారుడా, నా కుమారి, రమ్ము, తిరిగి నా యొద్దకు రమ్ము, తిరిగి నా యొద్దకు రమ్ము అను స్వరమును ఎల్లప్పుడూ వినుచుందురు. అట్టి రీతిగా ఆత్మ మనతో పోరాడుచుండును. నా ఆత్మ నీ యొద్ద నుండి తొలగిపోదు అనున్నది దేవుని వాగ్దానమని జ్ఞప్తి అందించుకొనుము. కూడికలోనూ లేక నీ మౌన ధ్యాన సమయంలోనూ నీవు నేర్చుకొనిన సంగతులు నీకు శాశ్వత స్వాస్థ్యమగును. మనకు మహిమ కలిగిన శరీరములు ఇవ్వబడిన తరువాత పరిపూర్ణ జ్ఞానము మనకివ్వబడును. మనము ప్రభువును ముఖాముఖిగా చూచినప్పుడు మనం ఎరుగబడిన రీతిగానే మనము కూడా ఆయనను ఎరుగుదుమని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 12వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఆ పరిపూర్ణ జ్ఞానము ద్వారా పరలోకమందంతటను ఏమేమి సంభవించుచున్నదో గ్రహించగలుగుదుము. అయితే ఈ భూమి మీద ఉన్నంత కాలము మన జ్ఞానము అసంపూర్ణముగానే ఉండును. పరలోకములో నీవు పూర్ణ జ్ఞానము కలిగి ఉండుటచే అక్కడనున్న వారందరినీ పేరు పేరు వరుసన ఎరిగియుందువు. పరలోకంలోని ప్రతి భాగమును గూర్చి మనకు తెలిసియుండును గనక పరలోకములోని ప్రతి భాగమునకు మనంతట మనమే పోగలము. దాన్ని ఎలా కనుగొనాలి అని ప్రశ్నే కలుగదు. శ్రమ పరీక్షల ద్వారా దేనినైతే నీవీ లోకంలో నేర్చుకొనుచున్నావో అవే పరలోకమందలి పరిచర్యకై నిన్ను సిద్ధపరచును. ఎంత గొప్ప భాగ్యం మనది! ఈ లోకంలో మనం ఎదుర్కొంటున్న సమస్యలు, కష్టాలు మంచివే. వీటి అనుభవంలో నుండే దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు ఆయన నిత్య పరిచర్యకై. ఆమేన్. Praise the Lord.